Praise the Lord. మీరందరూ బాగున్నారా? Today November eleventh two thousand twenty five evening seven thirty. आज ग्यारह तारीख नवंबर दो हज़ार बीस पर पाँच మంగళ. இன்னைக்கு பதினொன்னாம் தேதி செவ்வாய்க்கிழமை நவம்பர் மாதம் ரெண்டாயிரத்தி இருபத்தி அஞ்சாவது வருஷம். ఇన్ని భాషల్లో ఎందుకు చెప్తున్నానంటే, ఈ యూట్యూబ్ తర్వాత మీరందరూ ఫేస్బుక్లో చూస్తారు, అందుకని. మహిమగల పరిచర్య పొందినందున అధైర్యపడను కృప పొందినందున. మహిమగల పరిచర్య పొందినందున అధైర్యపడను కృప పొందినందున. మహిమతో నీవు దిగివచ్చు వేళ మార్పు చెందెద నీ పోలికగా. శ్రీమంతుడా యేసయ్యా, నా ఆత్మకు అభిషేకమా, నా అభినయ సంగీతమా. ఈరోజు అనగా నవంబర్ పదకొండవ తారీఖు దేవుని వాగ్దానం. ఆయన వాక్యం ద్వారా మాట్లాడే దేవుడు ప్రపంచంలో ఆయన ఒక్కడే. నూట ఇరవై రెండవ కీర్తన ఏడవ వచనంలో, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక. ఆమెనంటయ్యా. మీరు ఏ కులమో ఏ మతమో నాకు అనవసరం. ఈ యూట్యూబ్లో చూస్తున్న వాళ్ళందరినీ ఉద్దేశించి చెప్తున్నా, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక. Psalm one hundred twenty two seventh word.
మా ఇంటికి వెళ్ళి జెండా తినమంటేనే ఓ ఆటల మీద పడిపోయి తినలా తినలా తినలేదు అసలు పొద్దున్న.
అదేవిధంగా యో యోబు జోబ్ థర్టీ సెవెన్ ఫోర్టీన్, ఊరకుండి దేవుని అద్భుత క్రియలు ఆలోచింపుము. సైలెంట్గా ఉండాలంట. దేవుని యొక్క క్రియలు, దేవుని యొక్క అద్భుత క్రియలు ఆలోచింపుము. Job thirty seven fourteen. అవును, దేవుని అద్భుత క్రియల్ని గురించి ఆలోచించాలి. ఏం చేస్తాడు? ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. మనం పని ప్రారంభానికి ముందు యేసు ప్రభునే మొక్కాలి. పని ముగి ముగించిన తర్వాత ఆయనకు వందనాలు చెప్పాలి. పడుకునేటప్పుడు, తినేటప్పుడు, కూర్చునేటప్పుడు. ద్వితీయోపదేశ కాండంలో ఉంది, అనుదినము అనుక్షణము మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి, విసుకక ప్రార్థన చేయాలని. అప్పుడు ఆయన మనతోటే ఉంటాడు. మనతో ఉంటే సమస్యలు, శోధనలు, ప్రమాదాలు, అప్పులు, అవమానాలు ఉండవు. కాబట్టి ఇదేదో ఆషామాషిగా మీరు భావించక, జీవాధిపతి అయిన యేసుక్రీస్తు ప్రభు తన సేవకుని ద్వారా మాట్లాడుతున్నాడని భావించి దీని గురించి ఆలోచించండి, ఆచరించండి. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis, man of God. Once again today eleventh November two thousand twenty five, Tuesday evening seven thirty. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.